హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ ఫక్రుద్దీన్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో mutual funds విషయానికి వచ్చేసరికి డైరెక్ట్, రెగ్యులర్ ప్లాన్స్ అని రెండు ఉంటాయండి. సో ఇప్పుడు డైరెక్ట్ ప్లాన్స్ అంటే అసలు ఏంటి, రెగ్యులర్ ప్లాన్స్ అంటే ఏంటి, ఒకసారి ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ చెప్పండి సార్.
mutual funds ఒక ఇన్వెస్ట్మెంట్ వెహికల్.
Hmm.
అందులో ప్రతి ఒక్కరూ దాంట్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇన్వెస్ట్ చేయడానికి వాళ్ళు ఎలాగైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే ఇన్వెస్ట్ ఈ mutual funds throughout the country amount pool చేసి, అక్యుములేట్ చేసిన అమౌంట్ క్యాపిటల్ మార్కెట్లో ప్రాపర్ రీసెర్చ్ అవి చేసి ఇన్వెస్ట్ చేస్తాయి. ఇన్వెస్ట్ చేసి అమౌంట్స్ జనరేట్ చేసినవి యాజ్ పర్ ఎవరి కంట్రిబ్యూషన్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి వాళ్లకు ఎన్ఏవి ప్రకారం వాళ్లకు పే చేయడం జరుగుతుంది. అలా వాళ్ళు బాగా ఎస్టాబ్లిష్ అయిపోయిన mutual funds మా more than fifteen percent for continuous twenty five years సంపాదిస్తున్న కంటే అటువంటి గ్రోత్లో పార్టిసిపేట్ చేయడానికి ఒక అవకాశం ఉంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్. ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి రెండు రకాల అవెన్యూస్ ఉన్నాయి. ఒకటి డైరెక్ట్, రెండోది రెగ్యులర్. డైరెక్ట్ ఏంటంటే మనమే ఏఎంసీతో డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి వాళ్ళ సైట్కే వెళ్ళేసి మనం మనకు అన్నీ తెలుసుంటే we can start investing there.
Okay.
అలా చేసుకున్న తర్వాత మనమే ఇన్వెస్ట్మెంట్ ఫండ్ సెలెక్ట్ చేసిన అన్నీ ఏమైనా మనమే చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల అట్లా ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తే దాన్ని డైరెక్ట్ ఫండ్ అంటారు. అలా కాకుండా ఒక ఇంటర్మీడియరీ ఎవరో ఒకళ్ళు థర్డ్ పార్టీ, ఒక A M C AMFI certified mutual fund distributor కానీ లేదా ఆర్ఐఏ కానీ ఎవరైనా అడ్వైజ్ మీద మనం ఫండ్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఆపరేట్ చేస్తారు, వాళ్ళు దీన్ని డ్రైవ్ చేస్తారు. అలా చేయడం రెగ్యులర్ ఫండ్. ఇలా రెండు రకాలుగా ఉంటాయి.
దాని తర్వాత మ్యూచువల్ ఫండ్ ఎక్స్పెన్స్ రేషియో అని ఒకటి ఉంటుందిగా, ఆ ఎక్స్పెన్స్ రేషియో అంటే ఏంటి? ఒక ఎగ్జాంపుల్ రూపంలో అర్థం చేయాలి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
టోటల్ ఎక్స్పెన్స్ రేషియో అంటారు, టీఈఆర్. అంటే మనకు ఫండ్ మెయింటైన్ చేయడానికి అంటే ఏఎంసీ ఉంది, ఏఎంసీకి ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఫండ్ సెలక్షన్ చేయడానికి కానీ, అడ్వైజరీ కానీ, ఈ ఫండ్స్ ఈ కొన్న షేర్స్ అమ్మడంలో కానీ వీళ్ళకు ఎక్స్పెన్స్ ఉంటుంది. ఏది ఫ్రీ కాదు. ఇవి కాకుండా మెయింటైన్ చేయడానికి ఒక మేనేజర్ ఒకరు ఉంటారు. అంతేకాకుండా రీసెర్చ్ చేయడానికి ఒక టీం ఉంటుంది. It's set of people ఉంటారు అనమాట. వీళ్ళందరినీ మెయింటైన్ చేయడం, ఎందుకంటే ఏ ఫండ్ సెలెక్ట్ చేయడం ఇవన్నీ వాటి మీద ఉంటుంది కాబట్టి వీటికి కావాల్సిన ఎక్స్పెన్సెస్ చాలా ఉంటాయి. ఆ ఎక్స్పెన్సెస్ అన్నీ ఎక్కడి నుంచి మీట్ అవుతారు? వీటిలో ఈ ఫండ్లో నుంచి తీసి ఎక్స్పెన్స్ మీట్ అవుతారు. అలా టోటల్ ఎక్స్పెన్స్. ఇవి కాకుండా ఎక్స్పెన్సెస్ సపోజ్ ఇది ఇంటర్మీడియరీ మనం అనుకున్న ఇంటర్మీడియరీ ఉన్నారనుకోండి, వారికి కూడా అంటే ఎవరైతే దీనికి వేరే అంటే నాన్ అంటే ఏమీ తెలియని వాళ్ళని తీసుకొచ్చేసి మనం మ్యూచువల్ ఫండ్లో ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళకు కూడా కొంత అమౌంట్ ఒక కమిషన్ రూపంలో పోతూ ఉంటుంది. ఒక ఫైండింగ్ ప్రకారం ఏంటంటే it is thirty basis points నుంచి వన్ నైంటీ బేసిస్ పాయింట్స్ వరకు ఉంది అని చెప్పేసి ఒక స్టడీ ప్రూవ్ చేసింది.
దీని తర్వాత మీరు చెప్పినట్టు టోటల్ ఎక్స్పెన్స్ రేషియో మనకు వచ్చే రిటర్న్స్ పైన ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా ఎక్స్పెన్స్ రేషియోది?
ఖచ్చితంగా ఉంటుంది. ఎలాగంటే సపోజ్ మనకు ఎక్స్పెన్స్ రేషియో ఎక్స్పెన్స్ వల్ల మన ఎన్ఏవి తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఎవరైతే ఎక్స్పెన్స్ అంటే కమిషన్ రూపంలో పే చేశారో అది మన ఫండ్లో నుంచే తీసి పే చేస్తారు కదా, అది డైలీ బేసిస్ మీద క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు, చేసి పే చేస్తారు కాబట్టి అందులో కొంత తగ్గుతూ పోతుంటుంది. అంటే డైరెక్ట్ రెగ్యులర్కి ఎన్ఏవిలో తేడా ఉంటుంది, అది over the period of time considerable తేడా వచ్చేస్తుంది.
ఓకే. డైరెక్ట్ ప్లాన్‌కు ఉన్న బెనిఫిట్స్ ఒకసారి చెప్పండి సార్.
దానికి ఎక్స్పెన్స్ రేషియో తక్కువ కాబట్టి ఎక్కువ జనరేట్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
తర్వాత రిటర్న్స్ లాంగ్ పీరియడ్లో మంచి రిటర్న్ క్యాప్చర్ చేయొచ్చు. హయ్యర్ ఎన్ఏవే ఉంటుంది కాబట్టి మన ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ తక్కువ కాలంలోనే బాగా గ్రో అయ్యి మంచి రిటర్న్స్ తెచ్చిపెడుతుంది వాళ్లకు. దానివల్ల మనకు నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి కాన్ఫిడెంట్గా మనం వాటిలో ఇన్వెస్ట్ చేసి invest we can stay invested అట్లా చేసుకునే అవకాశం ఉంటుంది.
మరి అలానే రెగ్యులర్ ఆహ్, ప్లాన్స్‌కి ఒక ఉన్న బెనిఫిట్స్ గురించి చెప్పండి.
రెగ్యులర్ ప్లాన్స్ ఏంటంటే జనరల్గా మనం ఏమనుకుంటామంటే మనకు తెలుసు అనుకుంటాం, కానీ తెలియని విషయాలు చాలా ఉంటాయి.
హ్మ్.
రెగ్యులర్ ప్లాన్లో ఒక ఇంటర్మీడియరీ, ఒక మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ కానీ ఎవరో ప్రొఫెషనల్ ఉండి మనల్ని డ్రైవ్ చేస్తాడు.
హ్మ్.
అంటే దానివల్ల ఏంటంటే ఒక ఎక్స్పర్ట్ సపోర్ట్ మనకు ఉంటుంది.
అవును.
అంటే తను well versed in that area, అంటే తను ఉదయం లేచిన కాడి నుంచి దాంట్లోనే ఉంటాడు కాబట్టి he knows so many setbacks, ఏంటి రాబోతుంది అనేది తను అంతేకాకుండా వాళ్ళకు ఫీడ్బ్యాక్ కూడా ఉంటుంది. ఫీడ్బ్యాక్ అంటే they make study and దాన్ని బేస్ చేసుకొని ఎక్కడ ఉండాలి. ఇంతే కాకుండా వారు మీరు అప్రోచ్ అయ్యారనుకోండి, మీ కండిషన్స్ ఏంటి, మీ రిస్క్ టేకింగ్ కెపాసిటీ ఎంత, మీ ఎపెటైట్ ఎంత ఉంది, మీకు ఎంత, మీ టైం హారైజన్ ఎంత, ఇవన్నీ కన్సిడర్ చేసి మీకు ఫండ్ సెలెక్ట్ చేస్తారు.
హ్మ్.
అలా కాకుండా రే మీకే ఇవి తెలిస్తే డైరెక్ట్లో మీరే చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ తెలుసుకోవాలంటే it takes time. మీకు అంత టైం పర్మిట్ చేసి మీరు చేయగలను అనుకుంటే ప్రాబ్లమే ఉండదు, you can make much amount.
అవును.
కానీ ఆ అవకాశాలు చాలా కొద్ది మందికే ఉంటుంది. ఇవన్నీ కాకుండా మీరు మీరు ఏ ఏరియాలో అయితే పనిచేస్తున్నారో అక్కడ మీరు ఎక్స్పర్ట్, అక్కడ మీరు ఫోకస్ చేస్తే ఎక్కువ సంపాదిస్తారు. ఇక్కడ సేవ్ చేసే point five percent or point six one one percent అనుకోండి, అక్కడికంటే ఎక్కువ సంపాదించే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఎక్స్పర్ట్ గైడెన్స్ ఉంటుంది, ప్లస్ పీరియాడికల్గా రివ్యూ చేస్తారు. మీ పోర్ట్ఫోలియో ఎలా ఉంది, ఎలా అలొకేట్ చేయాలి, ఎట్లా మార్చాలి, రీబ్యాలెన్స్ చేసి మీకు హయ్యర్ రిటర్న్ వచ్చేటట్టు వాళ్ళు ఎన్షూర్ చేస్తారు.
హ్మ్.
అంతేకాకుండా మీ గోల్స్తో లింక్ చేస్తారు. మీ goals how far it is, గోల్ని బట్టి. సపోజ్ మీ గోల్ ఫార్ అవే అనుకోండి, ఫార్ అవే అయినప్పుడు మీకు కొంచెం రిస్క్, అంటే ఈక్విటీ ఎక్స్పోజర్ ఉన్న వాటిలో సెలెక్ట్ చేసి పెడతారు. మీ గోల్ దగ్గరకు వచ్చే కొద్దీ లేదా మీ గోల్కి కావాల్సిన అమౌంట్ మీట్ అయిన వెంటనే అది మీ మూవ్ చేసి సేఫ్ అవెన్యూస్లో పెడతారు. ఇవన్నీ ఎక్స్పర్ట్ వల్ల జరుగుతాయి, అది మనం చేయలేం. ఇవన్నీ కాకుండా ఒక వీరి వల్ల ఉపయోగం ఏంటంటే ఈ మార్కెట్ అల్లకల్లోలంగా ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్.
ఆ ప్యానిక్ సిచ్యువేషన్ మనం ఎప్పుడైతే డైరెక్ట్గా చేస్తామో మనమే చూసుకోవాలి. చూసుకునేటప్పుడు మనకేమవుతుంది, మనకు ఆ హెచ్చు తగ్గులు ఏదో చూడంగానే లేదా పేపర్లో హెడ్డింగ్లో వస్తూ ఉంటాయి, ఇన్ని కోట్లు ఆవిరి అనగానే మనకు మనకు ఆవిరవుతుంది. ఇవన్నీ మనం బయటపడాలి అని అంటే ఏమిటంటే ఆ టైంలో మనకు ఒక కనీసం ఒక షోల్డర్ కావాలి, మనం కనీసం వాళ్ళ ఇది చేసుకోవడానికి అ- అటువంటి అవసరం ఉంటుంది. అదే ఎక్స్పర్టైజ్. దాని వ- దానివల్లే మీ గోల్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
చాలా క్లారిటీగా చెప్పారు ఫక్రుద్దీన్ గారు. మీరు కూడా చూసారుగా డైరెక్ట్ ప్లాన్కి రెగ్యులర్ ప్లాన్కి ఉన్న డిఫరెన్స్ ఎలా ఉంటుంది, ఏ ఏ ప్లాన్కి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయో పూర్తి క్లారిటీతో ఈ ఎపిసోడ్లో మనం డిస్కస్ చేసాము. తప్పకుండా మీరు కూడా ఇంకా ఇలాంటి వీడియోస్ కోసము, అప్డేట్స్ కోసము మన hit tv money ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.